Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.
ఎద్దేడిసిన వ్యవసాయం బాగుపడదు, రైతు వేసిన రాజ్యం బాగుపడదు అన్నట్టు ఈ కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారట. అగ అందుకోసం అని చెప్పేసి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో ఉన్న పబ్లిక్ రైతులు ఏమంటున్నారో ఈ ముచ్చట మీరు కూడా ఒపారి. అగో ఆడ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు ఏమో అంటున్నారు.
సంబంధిత ఆర్డీఓ కానీ సంబంధిత కలెక్టర్ కానీ ఎందుకు రెస్పాండ్ అయితలేరు? రెస్పాండ్ అయితలేరు. వాళ్ళు ఇమీడియట్లీ రప్పించాలి.
ఆ గదన్నట్టు ముచ్చట, మీరు ఈడ ధర్నాలు దీక్షలు చేయొద్దు అని చెప్పి మాట్లాడితే ఆడునైనా కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు పోరి. మీరు ఎప్పుడు ఎంఆర్ఓకో ఆర్డీఓకో కలెక్టర్కో వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు ఎందుకు? మీరు ఇన్ఫార్మ్ చేయరి, మరి రోడ్డు మీద కూసోదని చెప్తున్నారు. మా వస్తువులు మాకు సదుపాయాలు కల్పిస్తే మేమిడ ఎందుకు కూర్చుంటాని చెప్పురి. అగో సీఎం డౌన్ డౌన్ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం కబడ్దార్ కబడ్దార్ అనే నినాదాలు కూడా ఇస్తున్నారు పోండ్రి. ఇగో గీ కాకని అడుగుదాం.
పదిహేను రోజులు డీజే తిరుగుతున్నాము, కలుపులు కలిసి పదిహేను రోజులు అయింది. ఇంతవరకు ఊరే సర సరఫరా లేదు. ఉన్న తాడుకు పోతే మాకు పర్మిషన్ రాలే, ఇవి రాలేదు, ఊరియా వంచలేరు. గోమర్ సెంటర్కి వచ్చింది, అది నిన్న వచ్చి మొన్న వచ్చింది ఊరియా, ఇంతవరకు కూడా మాకు పర్మిషన్ రాలేదు, పంచలేరు. అయ్యా మా రైతుల గోస, మా రైతుల గోస కలెక్టర్ తగులుతుందా, ఎంఆర్ఓకు తగులుతుందా, మరి కాంగ్రెస్ తగులుతుందా, సీఎం తగులుతుందా? అయ్యా మీరే ప్రకటించుర్రి, మాకు ఊరియా పంపుర్రి, మా ఊరియా మా రైతులను ఆదుకొని సారు. మాకు రైతులు లేదు, మీ రాజ్యం ఎక్కడి, నువ్వు నడిచే నీ నడిచే రక్తం ఎక్కడి? మేము పంట పండిస్తే మీరు అన్నం తింటే మీకు రక్త రక్తం ఊరుతుంది, కాళ్ళ పోన నడుస్తారు సారు. మాకు రై రైతులకు మీరు ఊరియా పంపాలి. మేము ఈ ఏటికి పదిహేను ఇరవై రోజుల ఊరియా గురించి అన్నాడు కాబట్టి నేనైతే పదిహేను రోజులే కలుపు కలిసి నాకు ఒక్క ఊరి అంటే ఇస్తలేరు. ఎకరానికి ఒక్కటి ఇస్తారట. ఎకరానికి ఏం చేయమంటావు సారు? నేను వేసింది ఏడు ఎకరాలు వేసిన, ఏడు ఎకరాలకు ఒక్క సంచి ఏడు చల్లాలి. ఆ ఏడు ఎకరాల కానూను కూడా పెట్టారు సార్. ఎకరానికి రెండో మూడో ఇచ్చి ఇచ్చేటట్టు చేయాలి సార్. మాకు మంచిగా రైతులు.
పదిహేను రోజుల నుంచి అటు ఇటు తిరుగుతుండట, కలుపు బట్టి పదిహేను రోజులు అవుతుందట, ఇంతవరకు యూరియా బత్త రాలేదట. ఇక ఏమన్నా అంటేనేమో ఎకరానికి కొట్టిస్తామంటున్నారట. కాకకి ఏడు ఎకరాలు ఉందట మొత్తం. ఏడు ఎకరాలు అంటే ఎకరానికి బత్త వేసుకున్నా కూడా ఏడ సరిపోద్ది ఏంది ఇది?
మీరంటే పెద్ద పెద్ద ఉన్న సావుకారులు, మేము లేనిది మీరెక్కడిది, బుక్కడి బువ్వ పెట్టిన వాళ్ళకి గింత పాపమా అని చెప్పేసి కాక కూడా గట్టిగానే గరం అవుతుండ్రు. పోండ్రి, మాకు యూరియా బస్తాలు వచ్చినాయి, గ్రోమార్క్ వచ్చినాయి అని చెప్తున్నారు. ఇత్తానికి ఏంది, ఎందుకు ఇట్లా కలెక్టర్ ఎంఆర్ఓ ఆర్డీఓ వీళ్ళు మా మా ఉసురు వీళ్ళకి తలగదా అని చెప్పేసి కూడా అనవట్టే. చూడురి అధికారులు, రైతులంకి ఇట్లా గోస పెట్టకూరి, రైతు ఏడిసిన రాజ్యం ఉండదు, ఎద్దేడిసిన వ్యవసాయం ఉండదు అంటారు. మరి చూసుకోరి జాగ్రత్త.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.